రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పెద్దపల్లిలో అర్హులకు చేరడం లేదని దళిత బహుజన లేబర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు బొంకూరి కైలాసం ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దపల్లి సహాయ కార్మిక అధికారి తీరు వల్ల కార్మికులకు ప్రమాద మరణ ప్రయోజనం, సాధారణ మరణ ప్రయోజనం, పెళ్లి కానుక, ప్రసూతి ప్రయోజనం వంటివి అందడం లేదని ఆయన ఆరోపించారు. గతంలో ఆన్లైన్ ప్రక్రియ నిలిచిపోయినా మంథని, గోదావరిఖని ఏలోలు తిరిగి ప్రారంభించి పెండింగ్ వివరాలను బోర్డుకు పంపగా పెద్దపల్లి ఏలో హేమలత మాత్రం నిర్లక్ష్యం వహించారని కైలాసం మండిపడ్డారు. లేబర్ కార్డుల జారీలోనూ ఇతర పథకాల అమలులోనూ కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ప్రశ్నించే వారిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కార్మికులకు న్యాయం జరగాలంటే పెద్దపల్లి ఏలో హేమలతను తక్షణమే బదిలీ చేయాలని కైలాసం డిమాండ్ చేశారు. డిమాండ్లు నెరవేరకపోతే నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం తక్షణమే స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో కండే కరుణాకర్, రాజారాంలు పాల్గొన్నారు.
అతన్ని పిలిచి ఎవరు బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో అతన్ని పిలిపించుకొని మీరు మాట్లాడడం అనేది మమ్మల్ని ఎంతో అవమానపరుస్తుంది. దీనికి మేము చాలా బాధపడుతున్నాం. మాకు ఇదివరకు ఉన్న రాజలింగం సార్ కావచ్చు, రామ్మోహన్ సార్ కావచ్చు, రవీందర్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ రోజు మమ్మల్ని ఇంతగానో చిత్రహింస చేయలే, అవమానపరచలే. ఎందుకంటే వీళ్ళు కూడా ఒక జీతం లేని నౌకరు చేస్తుండ్రు కదా, కనీసం చేస్తే వాళ్ళు, ఎందుకంటే ఈ రోజు ఒక లేబర్ కార్డు కావాలంటే ఆ రోజు అతను పని విడిచిపెట్టుకుని వస్తే లేబర్ కార్డు వస్తుంది, రావాలి. కానీ వీళ్ళకు మేము వారధిలాగా ఉండి ఆ ఫైల్ తయారు చేసి వాళ్ళ ఫైల్ నింపి ఆన్లైన్ చేసి ఆఫీస్కు తీసుకువెళితే అది కార్డులు ఇవ్వడం లేదు. మరి ఎవరికి కార్డులు ఇస్తాం? నేను నా లెటర్ ప్యాడ్ మీద ఇస్తున్నా, కానీ నేను లేబరా కాదా అనడానికి నేనే కదా బాధ్యుణ్ణి. ఇది నేను ఇచ్చింది ఇట్లా ఏమైనా కంప్లైంట్ ఏదైనా రివర్స్ అయితే నేనే దీన్ని బాధ్యత వహిస్తా కదా. అలాంటివి కూడా మేము అది చూడాలండి, మేము ఎంక్వైరీ చేయాలండి. ఎప్పుడైనా ఎంక్వైరీ చేసేది. కనుక అది వరకు ఉన్న క్లయింట్లను ఇప్పటి వరకు కనీసం మినిమము ఒక 100 క్లెయిమ్లు పెద్దపల్లి లేబర్ ఆఫీసులో ఆగిపోయింది. అవి ఏవి కూడా ఇప్పటి వరకు బోర్డుకు పంపడం లేదు. మొన్నటికి మొన్న నేను ఫైల్ పంపితే అవి కూడా పక్కన పెట్టేసారు. కనుక లేబర్ ఆఫీసులో పనిచేస్తున్నారు కాబట్టి లేబర్లకు అనుసంధానంగా పనిచేయాలి, వాళ్ళ బాగోగులు చూడాలి, గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఇప్పించాలి, దానికే లేబర్ ఆఫీసర్ గారు. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉంటారో వాళ్ళ కార్డులు, వాళ్ళ బెనిఫిట్స్ అవన్నీ కూడా మా పెద్దపల్లి లేబర్ ఆఫీసర్ గారు ఇవ్వడం జరుగుతుంది. కనుక దీని మీద మేమేమంటున్నామంటే మా పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లిలో జిల్లా హెడ్ క్వార్టర్లో లేబర్లు చాలామంది, చాలా వందలాది మంది ఉన్నారు. కనుక వాళ్ళు కనీసము 30,000 వస్తే ఏదో హాస్పిటల్ ఖర్చు లేకుంటే పెళ్ళికి ఏదో చిన్న ఖర్చు వస్తుందని పెట్టుకుంటే అవి కూడా ఇప్పించలేని పరిస్థితి అవుతుంది. కనుక పెద్దపల్లి నుంచి లేబర్ ఆఫీసర్లో పనిచేస్తున్న ఏఎల్ఓ గారు, హేమలత గారు, మీరు నేను చాలా గౌరవంగా చూస్తాను మేడం, కానీ మీరు అదంతా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మేము వచ్చి మీ ఆఫీసులో కూడా ఇలా అడిగినా కానీ మాకు ఇబ్బందికరమే. ఎందుకంటే మీరు ఇదివరకు మంత్రిలో చేసినప్పుడు అక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు మీద కేసులు పెట్టింది, అది కూడా మాకు నోటీసులో ఉన్నది. కానీ అందువల్లనే మేము రావడం లేదు. కనుక ఇక్కడ నుండి మేము దయచేసి దండం పెట్టి చెప్తున్నాం కలెక్టర్ గారికి, మరి మా ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న ఏలుగా పనిచేస్తున్న హేమలతను వేరే జిల్లాకు ట్రాన్స్ఫర్ చేయాలి. వేరే జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తే తప్ప ఇక్కడ ఉన్న కార్మికులు బాగుపడే పరిస్థితి లేదు. కనుక వెంటనే ఆమెను ఇక్కడ నుండి విధుల నుంచి తొలగించి ఎవరినైనా పెట్టండి, కానీ కార్మికులకు పనిచేసే వాళ్ళని పెట్టండి. అంతేగాని మేడంని పెట్టి మేము ఆఫీస్కి పోకుండా ఇవన్నీ చేయడం అనేది మాకు చాలా బాధాకరము. మేము ఖచ్చితంగా ఆమెను ఇక్కడి నుంచి వెళ్ళి మీరు ట్రాన్స్ఫర్ ఎక్కడికైనా చేయకపోతే ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహం ముందు నేను ఖచ్చితంగా నిరాహార దీక్ష కూడా చేస్తాను. దీన్ని అతి త్వరలోనే నేను మంత్రి దగ్గర కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. వీళ్ళన్నీ ఎందుకంటే కనీసము పెద్దపల్లి జిల్లా నుండి ఒక సంవత్సరానికి ఒక 2000 క్లైమ్స్ పంపుతారు. వాళ్ళు కూడా, బోర్డు వాళ్ళు కూడా ఒక 100 మాత్రమే అప్రూవల్ ఇచ్చి ఆ 100 కూడా అక్కడ వాళ్ళు కూడా తుక్కులో తొక్కుతారు. మరి ఇంకొక ఒక 100 ఇంకేం చేస్తున్నారనేది తెలుస్తలేదు. అవి మరి మేము మరి ఇన్ని పంపినాం కదా, మరి రాలేదని సంబంధిత లేబర్ ఆఫీసర్లు కూడా పట్టించుకోవడం లేదు. కనుక దీన్ని మేము మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. కనుక వెంటనే మన కలెక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు, సంబంధిత ఆఫీసర్లు అందరూ కూడా.